నా పేరు ఏఈ నాగరాజు, నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. దాదాపు వారం రోజుల నుంచి డోన్ హెడ్ పోస్ట్ ఆఫీస్ నందు రిజిస్టర్ పోస్టులు రిజిస్ట్రేషన్ కావడం లేదు. ఆ సాంకేతిక ప్రాబ్లం వల్ల ఎంతోమంది వినియోగదారులు గ్రామీణ ప్రాంతాల నుంచి, పట్టణ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడుతున్నారు. అర్జెంటుగా రిజిస్టర్ పోస్టుల ద్వారా పంపించే పత్రికలు అయితేనేమి, పెళ్లి పత్రికలు, తర్వాత అపాయింట్మెంట్ లెటర్స్ ఇట్లాంటివన్నీ కూడా స్పందించిపోయాయి. కనుక వెంటనే జిల్లా హెడ్ పోస్ట్ ఆఫీస్ అధికారి గారు చర్య తీసుకొని, ఇది ఇంకోటి ఇక్కడ ఇది కూడా లేదు, జనరేటర్ ప్రాబ్లం కూడా ఉంది. కరెంటు పోతే జనరేటర్ లేనందువలన ఇక్కడ సాంకేతిక పనులు కూడా ఇబ్బందికరంగా ఉంది. కనుక వెంటనే వినియోగదారుల తరపున ప్రతి వినియోగదారుని ద్వారానే ఉద్యోగస్తులు వ్యవస్థ అంతా నడుస్తుంది. అయితే నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లాలలో డోన్లో డోన్ పోస్ట్ ఆఫీసులో చాలా అధ్వానంగా ఉంది. కనుక వెంటనే అధికారులు చర్య తీసుకొని ఈ ఆన్లైన్ చర్య సేవలను సత్వరంగా వినియోగించాలని చెప్పి కోరుకుంటూ, నా పేరు ఏ నాగరాజు, నేను నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నా. అయ్యా, మీరు ఏమిటికి వచ్చారు?
రిజిస్టర్ పోస్ట్ చేసుకున్నాం.
మీ పేరు?
హరినాథ్.
అరే నాకు మీరు ఏమిటికి ఇవన్నీ పంపిణీకి వచ్చారా?
రిజిస్టర్ పోస్ట్ చేయడానికి వచ్చాము. గత మూడు రోజులుగా మాకు కూడా పని కావట్లేదు.
మీ మీ పేరు ఏం పేరు? వెంకటేశ్వర్లు. ఏం నీకు ఇది?
Register post.
కనుక వెంటనే అధికారులు జిల్లా పోస్టల్ సూపరింటెండెంట్ గారు, తర్వాత చీఫ్ పిఎంజీ కూడా మేము ఈ యొక్క ఈ సాంకేతిక ప్రాబ్లాన్ని సరిదిద్దామని చెప్పి తెలియజేస్తూ, అట్లే జనరేటర్ కూడా తయారు రిపేర్ చేస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.